నమస్తే, Y M six news కు స్వాగతం.
మహీంద్రా హిల్స్లో ఉన్న ఈ Government Residential Schools cum Junior College for గర్ల్స్లో కార్యక్రమం హాజరై ఆ పిల్లలతో కలిసి భోజనం చేయడం జరిగింది. మా ప్రభుత్వము
కదిలే
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరి అగ్రకులాల్లో నిరుపేదలకి హైయెస్ట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి మా నిరంతర ప్రక్రియలో ఇది కూడా ఒక భాగంగా నేను మనవి చేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురవుతున్న కొన్ని విషయాల్లో కొన్ని పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది.
కొద్దిగా పైకి లేపు కృష్ణ.
డైట్ ఛార్జెస్ అంటే పిల్లలకి ఆహారం మీద ఖర్చు పెట్టే అమౌంట్ని నలభై పర్సెంట్ మేము పెంచడం జరిగింది. మరి ఉదాహరణకి మూడో తరగతి నుంచి ఏడో తరగతి పిల్లలకి తొమ్మిది వందల యాభై రూపాయలు పర్ మంత్ పర్ బోర్డర్ నుంచి మేము పదమూడు వందల ముప్పై రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదో తారీఖు నుంచి ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు పదకొండు వందల రూపాయల నుంచి పర్ మంత్ పర్ బోర్డర్ పదిహేను వందల నలభై రూపాయలకు పెంచడం జరిగింది. మరి ఇంటర్మీడియట్ టు పీజీ పదిహేను వందల రూపాయలు పర్ మంత్ పర్ బోర్డర్ నుంచి రెండు వేల ఒక వందకి పెంచడం జరిగింది. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ అంటే సబ్బులకు కానీ నూనె కానీ ఇతర విషయాలకు ఉపయోగపడే విషయాల్లో రెండు వందల పర్సెంట్ పెంచడం జరిగింది. మరి ఇది ఎంతమంది విద్యార్థులకి లాభం జరుగుతుందంటే రాష్ట్రంలో ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకులాల్లో నిరుపేదలకి ఈ స్టెప్ ద్వారా లాభం జరుగుతూ అదనంగా సంవత్సరానికి ప్రభుత్వానికి నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు అదనంగా దీని మీద ఖర్చు చేయబోతున్నాం. ఇది ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ దీని ద్వారా బెనిఫిట్ అయితే అంటే అంటే ఆ స్కూల్స్ ఆ కాలేజీలో చదువుకున్న పిల్లలైతే వెయ్యి ఇరవై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్, మూడు వందల ఇరవై మూడు ఆశ్రమ్ స్కూల్స్, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు నాలుగు వందల తొంభై ఐదు, వెల్ఫేర్ హాస్టల్స్ రెండు వేల ఒక వంద. అంటే మొత్తం రాష్ట్రంలో స్కూల్స్, హాస్టల్స్, ఇన్స్టిట్యూషన్స్ మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు ఇన్స్టిట్యూషన్స్లో ఎనిమిది లక్షల విద్యార్థులకి సంవత్సరానికి నాలుగు వందల డెబ్బై కోట్లు అదనంగా ఖర్చు చేయబోతున్నాం. మరి డైట్ నలభై పర్సెంట్ పెంచుతున్నాం, కాస్మెటిక్ ఛార్జెస్ రెండు వందల పర్సెంట్ పెంచుతున్నాం. ఈ విద్యార్థులకి మెరుగైన సదుపాయాలు, ఫెసిలిటీస్ కల్పించి వాళ్ళకి మెరుగైన విద్య ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక బంగారు భవిష్యత్తు ఉండే విధంగా మా ప్రభుత్వం సిన్సియర్గా, కమిటెడ్గా ప్రయత్నం చేస్తున్న విషయం మీరందరూ కూడా మీ వ్యూవర్స్కి, రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
ప్రాబ్లమ్స్ బాగున్నాయి. ఓన్లీ మీరు గురుకుల హాస్టల్కే పోతారు తప్ప.
అన్ని హాస్టల్స్కి వర్తిస్తుంది, బీసీ హాస్టల్ కూడా వర్తిస్తుంది. అది నేను మీరు కావాలంటే నా నెంబర్కి మళ్ళీ ఫోన్ చేయండి, మీకు వన్ అవర్లో.